కవిత శీర్షిక I love you. ఎవరెన్ని చీకటి వ్యూహాలు పన్నినా, ఏలినవారు నిశ్శబ్ద కుట్రలు రచించినా, నేనెప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నీ చూపుల్లో చూపు కలిపి నిన్ను గుండెలకు హత్తుకుంటాను. నువ్వే లేకపోతే నేను ఏమైపోయేవాణ్ణి? నా ఉనికిని చెరిపెయ్యాలని ఎన్ని కాలసర్పాలు బుసలు కొట్టేవి, ఎన్ని తుఫానులు నన్ను అమాంతం చుట్టుముట్టేవి. అందుకే కలలో కూడా నిన్నే కలవరిస్తాను. మోడుబారిన బతుకులోకి స్వేచ్ఛా వసంతంలా నువ్వు వచ్చిన తరువాతే నేనిలా పచ్చగా చిగురించాను. నెర్రెలిచ్చిన నేలపైకి జీవనదిలా నువ్వు వచ్చిన తరువాతే గోడలు గోడలుగా విడిపోయిన నా దేశం అఖండ భారతమై పరవశించింది. భగవద్గీత, బైబిల్, ఖురానుల కంటే నువ్వే నాకు పరమ పవిత్రం. సనాతన అధునాతన ధర్మాలెన్ని ఉన్నా ఈ దేశ ధర్మం మాత్రం ముమ్మాటికి నువ్వే. ఇజాలెన్ని పెనుగులాడినా నీ శాసనమే కదా నిజం. పిచ్చాసుపత్రిలో ఎవడో రోగోన్మాది డాక్టర్నే చంపినట్లు ఇప్పుడు నీ చుట్టూ అదృశ్య ఆయుధాలతో ఆధునిక మనువులు. చౌరాస్తాలో అడుక్కునే అనాథ మహిళపై పగలు అనురాగాన్ని ఒలకబోసి రాత్రి రహస్యంగా ఆమెను హింసించినట్లు నీ మీద ప్రమాణం చేసి నీ పుటలను కత్తిరించాలని ఉరిమి చూస్తున్నారు. జనమంతా నిద్రపోతున్నప్పుడే కదా దొంగలు వీరవిహారం చేసేది. నిద్రపోయే వాడిదే ఇప్పుడు తప్పు. పుట్టిన దేశం రుణం తీర్చుకోవడం అంటే నిజాయితీగా నిన్ను అనుసరించడమే. కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీవు పంచిన విలువలను అనునిత్యం ఆచరించడమే. ఇప్పుడు దేశభక్తి అంటే నీవు పంచిన విలువలను అనునిత్యం ఆచరించడమే ఇప్పుడు దేశభక్తి అంటే. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నాగస్వరం కవితా సంపుటి నుండి ఈ కవిత.